హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్ అయితే ఓకే, స్క్రీన్స్తో మంచిగా వస్తుంది.
నాలుగు బాళ్ళకు నాలుగు ఫోర్లు. మళ్ళా ఫోర్. అరే అన్ని ఫోర్లు.
అప్పుడే విసుకాక అన్నీ
ఎక్కడ్రా? నేను ఈయనే ఉన్నా టోర్నమెంట్.
ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు వెల్చాలో అయితే క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది.
సందీప్ గాడు, సందీప్ గాడు ఎక్కడ ఉన్నారు?
అటు.
Okay okay.
Hi friends, మనం అయితే గల్లీ టోర్నమెంట్ అయితే లైవ్ ద్వారా చూస్తున్నాం. ఫ్రెండ్స్, చాలా బాగా జరుగుతుంది మ్యాచ్ అయితే. మనం ఎక్స్క్లూజివ్ లైవ్ ఇస్తున్నాం. రెండు టీంలు అయితే బౌలింగ్ అండ్ బ్యాటింగ్ విభాగంలో ఓపెనర్ బ్యాట్స్మెన్గా రెండో చందన్ అండ్ బండపల్లి సీన్ అయితే రావడం జరిగింది. పర్ఫెక్ట్ లైన్ అండ్ లెంత్, ఇది ఆర్గనైజర్ టీం అని చెప్పొచ్చు. వీళ్ళ మధ్య జరుగుతున్న ఈ యొక్క టోర్నీ అయితే చాలా బాగా జరుగుతుందని చెప్పొచ్చు. చాలామంది అయితే మ్యాచ్ వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరికైతే, ఫ్రెండ్స్, మనం మ్యాచ్ అయితే రసవత్తరంగా జరుగుతుందని చెప్పొచ్చు. రే జస్వంత్, ఫోన్ మాట్లాడుతున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, మనకైతే రెండు టీంల మధ్య అయితే చేజింగ్ మ్యాచ్ అయితే నడుస్తుందని చెప్పొచ్చు. విశాల్ అండ్ టీమ్ చేజింగ్లో ఉన్న టీం అయితే మొదటి ఓపెనర్ బ్యాట్స్మెన్ అయితే విరగబాతురు అని చెప్పొచ్చు. ఈజీగా విన్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. జట్లు అయితే ఎక్కడ కూడా బౌలర్స్ అయితే ఏ మాత్రం కూడా బ్యాట్స్మెన్ కట్టడి చేయడంలో విఫలమవుతారని చెప్పొచ్చు. దాదాపు ఇక్కడ ఈ పిచ్ మొత్తం మనకు బ్యాటింగ్ పిచ్కే అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. బౌలర్స్కు ఎంత తోపు బౌలర్ అయినా ఇక్కడ కష్టపడాల్సి వస్తుంది. మనకైతే బౌలింగ్ చేంజ్ వస్తుంది చూస్తున్నాం. చూడాలి ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క మ్యాచ్ అయితే లైవ్ ద్వారా వస్తున్న ఫ్రెండ్స్. మనకు చాలామంది బ్యాట్స్మెన్లు అయితే ఇక్కడ రావడం జరిగింది. ఓపెనర్ బ్యాట్స్మెన్ ఇలా పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. చాలా రోజులు వస్తుంది మనం చూస్తున్నాం. మ్యాచ్ అయితే రసవత్తరంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. సో ఓపెనర్స్ మంచి స్టాండింగ్ ఇస్తారు. దాదాపు గెలుపు గుర్రాలుగా వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. మనకి ఈ యొక్క టోర్నీ అయితే పూర్తిగా వైడ్ వారేసిండు. మనకు ఆరపల్లి ప్రశాంత్ అయితే మనకు సింపుల్గా వైడ్ అయితే తీయడం జరిగింది. ఎంపైర్గా ఆరపల్లి ప్రశాంత్. మనకి ఇక్కడ లెగ్ ఎంపైర్గా జవాజ్ సాయి కుమార్. వీళ్ళిద్దరు ఒకటే టీం. వీళ్ళు ఇందాక ఆడిన మ్యాచ్ వీళ్ళైతే ఇప్పుడు ఎంపైర్గా వస్తారు. సింపుల్గా చందన్ అయితే ఒక 4 అయితే సింపుల్ ఒక 1 డే అయితే కొట్టిండని చెప్పొచ్చు. 2 డీకి ట్రై చేసారు కానీ ఫీల్డింగ్ అయితే చాలా బాగుంది. మ్యాచ్ మాత్రం చాలా బాగా జరుగుతుందని చెప్పొచ్చు. ఈ యొక్క పోర్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. బ్యాట్స్మెన్ అండ్ బౌలర్స్ అయితే ఇక్కడ మనకు బ్యాటర్స్ని అయితే కంట్రోల్ చేయడంలో కొంచెం ఇబ్బంది పడుతుందని చెప్పొచ్చు. పూర్తిగా బౌలింగ్ పిచ్గా, బ్యాటింగ్ పిచ్గా అయితే మారింది. మరొక వైడ్ అయితే వేయడం జరిగింది బౌలర్ ద్వారా. ఇక్కడ ఏమైతుందంటే పిచ్ అనేది పూర్తిగా బౌలర్లకు అనుకూలిస్తలే అని చెప్పొచ్చు. ఎంత
ఇది మన
సీరియల్గా హ్యాట్రిక్ వైడ్ అయితే వేసిందని చెప్పొచ్చు. మ్యాచ్ మొత్తం
లేదు, బ్యాటర్ బౌలర్ కాదు.
పూర్తిగా అన్కంట్రోల్డ్ అయిపోయిందని చెప్పొచ్చు. బ్యాట్స్మెన్ అయితే కన్ఫ్యూజ్ చేస్తున్నట్టున్నాడు.
మళ్ళీ ఇంకొక మళ్ళీ వైడ్.
ఓ నాలుగో వైడ్గా సీరియల్గా అయితే వేసేస్తుంది.
ఐదు వైర్లు వేసి ఇక ఆడ ఆడ గెలిపించింది.
బౌలర్ అయితే మ్యాచ్ని టర్న్ అయిపోతుండు పూర్తిగా.
వాడే గెలిపియాలి.
బౌలింగ్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. చేంజ్ బౌలింగ్ అయితే వేటలోకి వేస్తున్నట్టున్నారు.
ఇంకోటి ఏమంటారు, అది చేసి ఒకటి వేయరా అంటారు.
బౌలింగ్ అయితే చేంజ్ చేసారు. మనకు వేరే బౌలర్ అయితే వస్తుండు.
చేంజ్ చేస్తుంది బౌలర్.
బౌలర్ చేంజ్, ఎందుకంటే సీరియల్గా 4 వైడ్లు వేసిన తర్వాత బౌలర్ను
మరి ఆడెందుకు బౌలింగ్ చేయలేదు?
బౌలింగ్ అయితే పూర్తి అధ్వానంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పిచ్ అట్లా ఉంది కావచ్చు. బౌలర్ చేంజ్ మనకు కాడే చందన్ అయితే బౌలింగ్ అయితే చేస్తుండు. రొడ్డ చందన్ అయితే బండపల్లి శ్రీనివాస్ బ్యాటింగ్లో ఉన్నట్టున్నాడు. బౌలింగ్ అయితే చేంజ్, సింపుల్గా అయితే బాల్ పడ్డది. ఎంపైర్ అవుట్ అయితే ఇచ్చిండు. స్టెప్ కేస్
ఏం అన్నమే ఎడిసి అయితే ఈ ఓవర్ అయితే వికెట్ పడ్డది.
ఫస్ట్ ఒక వికెట్ అయితే మనకు చందన్ అండ్ బండపల్లి శ్రీనివాస్ మధ్య ఇద్దరు పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ పడిందని చెప్పొచ్చు. బౌలింగ్ కాడే చందన్ అయితే బౌలింగ్ చేసి తన యొక్క బాల్తో ఫస్ట్ బాల్కే వికెట్ అయితే తీయడం జరిగింది. మనకు బండపల్లి సీన్ అయితే వెనక్కి రావడం జరుగుతుంది. కాడే అజయ్ కుమార్ మనకైతే బ్యాటింగ్ అయితే పోతుండు. ఒక బ్యాటింగ్ ఒకప్పుడు వన్ డౌన్ బ్యాట్స్మెన్, మంచి స్పేసర్. మంచి స్పేసర్. ఫ్రెండ్స్, మీరైతే మ్యాచ్ అయితే లైవ్ చూస్తున్న మిత్రులందరికీ హాయ్. మనమైతే ఈ రెండు జట్ల మధ్య టీమ్స్ తెలవకుండా మ్యాచ్ అయితే కాడ అజయ్ కుమార్ సింపుల్గా 4 అయితే వేసిండు ఫస్ట్ బాల్కే. అజయ్ కుమార్ కాడే బ్యాటింగ్ అయితే ఒకప్పుడు ఓపెనర్ బ్యాట్స్మెన్, మంచి line and length bowler and batsmen, allrounder అని చెప్పొచ్చు. సింపుల్గా ఒక 4 కొట్టే అవకాశం అయితే కనబడుతుంది. 4 అయితే వేసిండు.
ఇప్పుడు కాదు పాప, వాళ్ళు అలా బౌలర్ లేరు వాళ్ళకు. వాళ్ళు ఉరికిగా ఆడుతున్నా బౌలర్ లేరు వాళ్ళకు.
ఫ్రెండ్స్, మనం ఈరోజు మ్యాచ్ అయితే చూస్తున్నాం. మనకు కాడ చందన్ బౌలింగ్ అయితే వేస్తుండు. అదేవిధంగా కాడ అజయ్ కుమార్ బ్యాటింగ్ అండ్ రెండు చందన్ సింపుల్గా అయితే క్యాచ్ మిస్. 4 అయితే పోయింది. రెండో 4 అయితే అజయ్ కుమార్ అయితే వేసిండు.
Six six six.
Ajay Kumar అయితే సింపుల్గా 6 కొట్టినని చెప్పచ్చు.
మళ్ళీ ఆడు ఆగడు అసలే.
కాడ అజయ్ కుమార్ అయితే సింపుల్గా 6 అయితే కొట్టినని చెప్పచ్చు. మ్యాచ్ అయితే మంచి అరే సింపుల్గా
మళ్ళా ఆడు ఉరకడు, ఆడు ఉరకడు, ఆడు ఉరకడు.
అజయ్ కుమార్
గట్టి నిలబడి ఉంటే అంత ఇస్తా కానీ ఆడు ఉరకడు.
వైట్ బాల్ కొట్టాం దాన్ని.
వైడే. గోరు అన్నాడు కాదే ఆడు.
సింపుల్గా 4 పోలే, 1 డే రన్ అయితే వచ్చింది.
అన్నాడు.
ఘోరంగా పాపం మెల్లగా ఎత్తురు, మిడిల్ టేప్ ఎత్తురు.
టెంప్టింగ్ అవుతున్నాడా?
అవి కొట్టరాదు అవి. ఆ స్పీడ్ స్పీడ్ ఎత్తురు ఎత్తురు. స్పీడ్ పడుతుంది తగ్గట్టు బ్యాట్ ఊపితే మనకు మూమెంట్ పోతుంది. నేను మూడు ఓవర్లు పడినా బాలే రాలేదు.
రాలే.
నీకు రాలే, నీకు రాలే.
స్ట్రైకింగ్ రాలే. ఇప్పుడు కొడతాడని అన్న అయితే.
ఇక వాళ్ళు కూడా స్ట్రైక్, మేము ఎట్లా స్ట్రైక్ రొటేట్ ఒకరికి ఇస్తే ఇంకొకరు కొట్టాలి అంతే.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం Rudra Chandan batting, wide ball, no free hit అయితే వచ్చింది.
White. No wide.
నో బాల్ ఎంపైర్ అయితే డిక్లేర్ చేసిండు. మనకు ఎంపైర్గా ఆరపల్లి ప్రశాంత్ అండ్ లెగ్ ఎంపైర్గా జబాజ్ సాయి అయితే ఉన్నారు.
ఇది ఐదు ఓవరా?
మనకు బౌలింగ్ అయితే కాడ చందన్ అయితే వేస్తుంది.
50 రాలే.
ఫ్రెండ్స్, మంచి పర్ఫార్మెన్స్ బౌలింగ్ అని చెప్పొచ్చు. వావ్, కీపింగ్ అయితే అద్భుతంగా చేస్తుండు. లయన్ వంశీ అయితే కీపింగ్ చేస్తుండు. ఒకసారి మీకు లయన్ వంశీ చూపిస్తాను.
ఎంత అయిందో మీ స్కోరు?
ఎంత అయిందా స్కోరు?
లయన్ వంశీ మంచి ఆల్రౌండర్ బ్యాటింగ్, ఫీల్డింగ్ అండ్ మంచి రన్నర్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్.
ఈ ఓవర్లో వెళ్తారు, కొడతారు.
ముద్దుడు గట్టిగానే లేపుతుండు.
నాలుగైనా
మొన్న ఒక్క బాల్ అవుట్ అయినట్టుగా.
4 ఓవర్ కంప్లీట్ 5.
ఆడ అజయ్ కుమార్ అయితే చాలా బాగా ఆడుతుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బౌలింగ్ ఓవర్ అయితే కంప్లీట్ అయింది. బౌలింగ్ చేయండి. Captain of the team Vishal అయితే బౌలింగ్ చేస్తుండు. సింపుల్గా
అలా లేపిన అవతల వాళ్ళు
ఫోర్.
అంటే చిట్టుకున్న సౌండ్ వచ్చింది. అలా తొండి వెనక్కి. సౌండ్ అయితే వచ్చింది నాకు.
ఈడికి వచ్చి ఈడికి
చట్టుకోవాలి. అబ్బా, ఇది వచ్చాడే.
<laughs> వైట్.
మళ్ళీ అవకాశం వస్తుంది కానీ.
లయన్ వంశీ అయితే కీపింగ్ అయితే అద్భుతంగా చేస్తుండు. ఆయన బాల్ స్టెంప్ కొట్టాలనే ప్రయత్నంలో బాల్ అయితే మిస్ అయిందని చెప్పొచ్చు.
నాన్న ఎప్పుడు చేసినావు నాకు?
మొదలు కాలు ముందర స్టంప్ కొడతాడు.
నాకు ఎప్పుడు చేసినావు?
ఒరే ఉరుకుర్రా చందు.
మ్యాచ్కే.
అజయ్ గారు ఉరికొచ్చినట్టే గ్రేట్ వేయాల.
అవుట్ అమ్మ తోడు మళ్ళీ ఉంటుంది కాదు. చూద్దాం చూద్దాం.
ఫీల్డింగ్ మిస్ ఫీల్డింగ్ అని చెప్పొచ్చు.
పోతా, ఇంకో మ్యాచ్ ఉంది ఆడదా?
మొన్న ఏదో ఆట చూస్తాను కట్టి 5 వచ్చినాయి రన్లు.
ట్రాన్స్ఫర్ తాపుకోసారి వెళ్తుండే.
వాడు అటు అయ్యా వీడు ఇటు అయ్యా 5 రన్లు తీసి
నీకు అర్థమైంది ఇప్పుడు.
నిన్ననే.
నిన్ననేనా?
ఈడ ఈడ అవుట్ అయితే చంద్రగానే అవుట్ అవుగా.
నిన్ననే.
ఏ బ్యాటర్ లేరు, 12 మంది ఉన్నారు కానీ. అగో
ఏమని ఉరుకుతాడు? ఇది మంచిగా రావచ్చు.
ఆడొక్కడే ఫీల్డింగ్ వీక్ అంటే ఇలా మొత్తంలో సమీర్ అనే పిల్లగాడు.
ఫ్రెండ్స్, మ్యాచ్ అయితే టోర్నీ బాగా జరుగుతుంది. చందన్ అయితే సింపుల్ ఒక రన్ అయితే కొట్టిండు. ఫీల్డింగ్ అయితే
చల్లదైంది బాల్ పోరా.
Not 4.
Leg by over
6 complete.
అయిపోతుంది ఓవర్లో.
6, 5.
5 కంప్లీట్. 5.
పిల్లాడు ఒకటి వేసిండు, ఈ పిల్లాడు రెండు వేసిండు, మూడు. ఆ పిల్లాడు ఇంకా అవతల ఆయన ఒకటి వేసిండు, నాలుగు.
ఆయన ఒకటి వేసిండు. ఏ పిల్లలు రెండు వేసిండు.
ఈ పిల్లాడు రెండు, ఆ పిల్లాడు ఒకటి, ఆ పిల్లాడు ఒకటి, నాలుగు.
6 అవును ప్రయత్నం.
లోపాట.
ఏ కానీ ఎంపర్ కరెక్ట్ ఇస్తుండే. ఇక్కడనైతే ఎంపర్ అయితే కరెక్ట్ ఇస్తాడు. అవుట్ మంచిగా ఇస్తాడు. ఒక్కొక్కడు అటు అడిగి ఇస్తారు, నిజమా కాదా అని. చెప్తారు.
బాగా
కష్టం అది పట్టు.
బా.
తెప్పిందంటే ఏం దొరుకుతాడు ఉన్న చిన్న పెద్ద కూడా దొరకదు. తెప్పిందంటే మీదికి వచ్చి ఎగురుతుంది, అది కొద్దిగా ఇట్లా వచ్చి.
ఏ దొరికే మీదికెళ్ళి వచ్చింది కనబడదు. నిన్న అక్కడనే ఎంత పెద్ద హైట్ చేసినా కానీ వాడు పట్టకట్ట సపోర్ట్ ఇచ్చింది. అది కనబడదు, అది అది అని.
ఎంత మీ స్కోర్ అయిపోయిందా?
ఎన్ని కొట్టాలరా?
అయిపోయింది, మ్యాచ్ అయిపోయింది.
అయిపోయిందా ఫ్రెండ్స్? చందన ఇలా టీం అయితే గెలిచింది, ఎంబీసీటీ అయితే గెలిచింది అని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక లైవ్తో మేము ముందుకు వస్తాం.